ఎంత హెవీ ట్రాఫిక్ అయినా కొన్ని గంటల్లో లేదా రోజుల్లో క్లియర్ అవుతుంది. కానీ ఒక ట్రాఫిక్ క్లియర్ అవడానికి 8 ఏళ్లు పట్టిందంటే నమ్ముతారా? ఆ ట్రాఫిక్ కూడా రోడ్ పైనో, గాల్లోనో కాదు, సముద్రంపైన. 1967లో ఇజ్రాయిల్ ఈజిప్టుపై దాడి చేయడంతో ఈజిప్టు ఆధీనంలో ఉన్న సూయజ్ కాలువను మూసివేసి, దానిలో ల్యాండ్మైన్స్ పెట్టింది. దీంతో అప్పటికే సూయజ్ కాలువలో ఉన్న 15 కార్గో షిప్లు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. యుద్ధం తర్వాత తిరిగి ఆ షిప్లు కదిలేందుకు 8 ఏళ్ల సమయం పట్టింది. ఈ 8 ఏళ్లు షిప్లో ఉన్న ప్రయాణికులు ఒకే కుటుంబంలా కలిసిపోయి, తమది ప్రత్యేక దేశం అన్నట్లుగా జీవించారు. ఈ 8 ఏళ్లలో షిప్లోనే ప్రార్థనా మందిరాలు, సినిమా థియేటర్స్, ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసుకున్నారు. వారికంటూ ఓ ప్రత్యేకమైన ఒలింపిక్స్ను కూడా నిర్వహించుకున్నారు. దానికి గ్రేట్ బిట్టర్ లేక్ ఒలింపిక్స్ అని పేరు పెట్టుకున్నారు. దీంతో ఈ ట్రాఫిక్ చరిత్రలో నిలిచిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.